హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. నేనైతే ఇవాళ ఇడ్లీ చేశానండి టిఫిను. దాంట్లో పప్పుల చట్నీ, ఉల్లిపాయ చట్నీ చేశాను. ఇడ్లీ ప్రిపేర్ చేసే విధానం మొత్తం ఈ వీడియోలో మొత్తం చూపించేస్తాను, చూసేయండి. ఇడ్లీలు మాత్రం చాలా సాఫ్ట్గా దూదుల్లాగా వస్తాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పిండి అయితే చూస్తున్నారు కదా, పిండి ఇలాగైతేనే కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకున్న తర్వాత నీళ్ళు అస్సలు వేసుకోకూడదు. గట్టిగా ఉంటేనే ఇడ్లీలు అనేది సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. నీళ్ళు వేసారంటే మాత్రం నీరు నీరుగా పిసిపిస్తా ఉంటాయండి. అందుకే నేను మీకు చూపిస్తున్నాను పిండి ఎలా కలుపుకునే విధానం. కానీ ప్లేట్లో పెట్టేటప్పుడు కనుక ఒకదాని కింద ఒక ఇడ్లీ రాకూడదని మధ్యలో గ్యాప్ వచ్చిన కాడ ప్లేట్లు సర్వ్ చేసుకుంటూ పెట్టుకోవాలా. గిన్నెలో ఇడ్లీ పాత్రలో అవసరమైన నీళ్లు పోసుకొని చూసారు కదండి ఇడ్లీ ఇలా ఎలా వచ్చినాయో సాఫ్ట్గా మెత్తగా. ఇలా రావాలంటే మాత్రం పిండి అయితే మాత్రం మీరు ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి నేను చెప్పిన విధానంలో.
ఇప్పుడు ఇడ్లీ కూడా ఎలా వేస్తానో చూపిస్తాను. అదే గ్లాస్తో గ్లాస్ మినపప్పు తీసుకుంటున్నాను. అంతేనండి, ఒక గ్లాస్ మినపప్పు. మనం పిండి పట్టుకున్న పిండి మెదిగేసరికి రవ్వగా కడిగి పెట్టుకుంటే సరిపోద్ది. రవ్వ కూడా నేనైతే మూడు గ్లాసులు తీసుకుంటా. ఇప్పుడు కడుక్కొచ్చుకుందాం. ఇప్పుడైతే మినపప్పు నాలుగు సార్లు కడిగి పెట్టుకున్నాం కదా, కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి ఇడ్లీలోకైనా కానీ చాలా బాగుంటుంది ఇడ్లీ మాత్రం. సాఫ్ట్గా మెత్తగా వస్తాయి ఇడ్లీ. అందుకనేది నేను కొంచెం మెంతులు కూడా వేస్తాను. దానిక పిండి పట్టేటప్పుడు ఎంత రవ్వ పోస్తాను, ఎలా వేస్తాను అనేది కూడా చూపిస్తాను. పప్పు అయితే మళ్ళీ నానబెట్టిన తర్వాత మళ్ళీ కడుక్కున్నాం కదండి, శుభ్రంగా కడిగేసుకున్నాం, నీళ్ళన్నీ వంపేసుకున్నాం కదా. ఇప్పుడైతే నేను మిక్సీ పడతాను. మిక్సీ ఎందుకు పడతానంటే మిక్సీ కక్కుపోయింది, నునుపు తేలిపోయింది, అందుకని మెదగట్లేదు కాబట్టి ఆ మిక్సీకి కచ్చాపచ్చా మిక్సీ పట్టేసి తర్వాత గ్రైండర్కి వేస్తాను నేను. వేస్తే నాకు అసలు నచ్చదు ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ, కొంచెం కష్టమైన ఉదరా ఉదరా మిక్సీ పట్టేసేసి తర్వాత గ్రైండర్కి వేస్తాను. ఇప్పుడు మళ్ళీ దీంట్లో దీన్ని గ్రైండర్లో వేస్తాను నేను. అప్పుడు చూపిస్తాను మీకు పిండి ఎంత వదికి వస్తుందో. మిక్సీలో వేసాం కదా, ఇది ఇంతే ఉంటుంది పిండి. ఇప్పుడు దీనికి డబలు త్రిబుల్ వస్తుంది పిండి గ్రైండర్లో వేస్తే. అందుకు గ్రైండర్లో వేసుకుంటేనే మంచిదని చెప్పేది. చూసారు కానీ ఇప్పుడు
చూస్తున్నారు కదండి, గ్రైండర్లో వేసినప్పుడు కొంచెం ఉంది కదా పిండి. ఈ పిండి ఎంత అయిద్దో చూపిస్తాను. మనం వేసినప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ బాగా గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే బాగా మెదుపు వస్తుంది. నేనైతే కొంచెం కొంచెంగా నీళ్ళు అయితే వేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇలా నీళ్ళు అయితే వేసుకోవాలండి. మెదిగే కొద్దీ నీళ్ళు వేసుకుంటూ ఉండాలి, గ్రైండ్ బాగా మెత్తగా ఒదిగి వస్తుంది.
పిండి ఇప్పుడు ఎంత చూడండి, ఇందాక వేసినప్పుడు అడుగులు ఉంది కదా, ఇదండి గ్రైండర్కి వేస్తే మెదుపు ఇలా వస్తుంది. అందుకే మీకు కూడా ఏంటంటే వీలైనంత వరకు ఓపికగా గ్రైండర్కే వేసుకోండి. చూసారు కదండి, నాకు రిస్క్ అయినా కానీ గ్రైండర్కే వేస్తాను నేను. బాగుంటుంది పిండి, మెదుపు బాగా వస్తుంది, తింటున్నా కానీ ఇడ్లీ దూదుల్లాగా ఉంటాయి. ఇంకా కొంచెం పిండి పక్కకు తీస్తే పైకి వెళ్ళి పోతూ ఉంటే పిండి కింద పడిపోతుంటే పిండి కొంచెం పక్కకు తీసిన. మెదిగిన తర్వాత గిన్నెలో దోడి చూపిస్తాను. ఈ పిండి మెదిగే లోపల మనం రవ్వ కొలత వేసుకొని కడుక్కుందాం. ఇదండి నేను వాడే ఇడ్లీ రవ్వ. ఈ రవ్వే నేను ఎప్పుడూ తీసుకొచ్చి వాడతాను.
ఒకటి, రెండు, మూడు. పొద్దున మనం మినపప్పు ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో రవ్వ పోసుకోవాలి. మూడు గ్లాసులు రవ్వ అయితే పోసాను, గ్లాసు మినపప్పు, మూడు గ్లాసులు రవ్వ. మీరు ఇదే ప్రకారం పోయండి. ఇడ్లీ సో సాఫ్ట్గా మెత్తగా రాకపోతే అప్పుడు అడగండి. ఇప్పుడు ఈ రవ్వ దాదాపు నాలుగు సార్లు ఐదు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఫోన్ పట్టుకునేది నేనే, కడుక్కునేది నేనే కాబట్టి కడిగిన తర్వాత చూపిస్తాను. నాలుగు సార్లు అయితే కడుగుతాను. నాలుగు ఐదు సార్లు కడుక్కోవాలండి రవ్వ అయితే మాత్రం. ఐదు సార్లు అయితే కడిగి శుభ్రంగా నీళ్ళన్నీ వంపేసాను. ఇప్పుడు దీన్ని మనం పిండి పక్కన పెట్టుకుందాం. ఇలా రవ్వ పిండి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పిండి మెదిగిందిలో చూసుకొని పిండి తోడుకుందాం.
ఇప్పుడైతే పిండి బాగా మెదిగిపోయిందండి. చూసారా ఎంత మెత్తగా మెదిగిందో. బాగా గ్రైండర్ పైకల్లా వచ్చి పక్కకు పడిపోతుంటే కొంచెం అయితే గిన్నెలోకి పక్కకు తీసాను. చూస్తున్నారు కదా, పిండి తోడాను కదా, ఇదిగో ఈ డబ్బా నిండా వచ్చిందండి. గ్లాసు మినపప్పు చూసారా, నాలుగు కేజీల డబ్బా నిండా పిండి వచ్చింది. అలా ఉంటుందండి. గ్రైండర్కి వేసుకుంటే చాలా మెదుపు వస్తుంది. ఓపికగా మీరు కూడా వేసుకుని ఓపుకుంటే గ్రైండర్కి వేసుకునే ప్రయత్నం చెయ్యండి. డబ్బా నిండా ఇందాక మినప్పిండి ఉంది కదా, అది రవ్వ పోస్తే సరిపోదని చెప్పేసి ఇలా వేరే గిన్నెలోకి అయితే పిండి తిరగపోసేసి మనం రవ్వ పిండి పక్కన పెట్టేసుకున్నాం కదా, రవ్వ అయితే వేసేసాను.
అయిపోయిందండి. చూసారు కదండి ఎంత నురుగ్గా ఉందో, మెదుపు అంత బాగా వస్తుంది గ్రైండర్కి వేసుకుంటే. నేను వేసినట్టు ఒకసారి మీరు వేసి చూడండి. పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇది అయితే మాత్రం ఇలానే ఉంచనండి, వేరే గిన్నెలో తోడు పెడతాను. ఎందుకంటే పిండి పొంగిపోద్ది, అందుకని వేరే గిన్నెలో తోడు పెడతాను. అది కూడా చూపిస్తాను. రెండు అయితే రెడీ అయిపోయింది ఇడ్లీ పిండి.
ఉదయానికైతే పిండి ఇలా వచ్చేసిందండి. చూడండి, నేను వేరే గిన్నెలో తీసి పెట్టాను. పైకల్లా ఎలా పొంగిందో ఇలా వస్తుందండి. నేను సేమ్ వేయను, నేను చేసే విధానంలో నేను చేస్తాను. అందుకే మీరు ఒకసారి నేను చేసిన విధానంలో ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.